మనీషా, ఆ మబ్బుగాన్ని పెళ్లి చేసుకుంటావు నువ్వు. నాకంటే వాడు ఏ యాంగిల్లో బెటర్ చెప్పు.
చూడు, మర్యాదగా పక్కకు జరుగు, లేదంటే అరుస్తాను.
నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయినా పర్వాలేదు.
చిన్నగా మాట్లాడు.
నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయినా పర్వాలేదు. నువ్వు కాకపోతే నాకు 1000 మంది దొరుకుతారు.
ఆ 1000 మందిలో ఎవరో ఒక దాన్ని చేసుకుని తగలాడు, నన్ను వదిలిపెట్టే.
రాని చూద్దాం. Okay okay.
Binsi, Binsi,
అయ్యో
అయ్యో,
తలుపులు వేసుకుని ఏం చేస్తుంది?
పడుకుందేమో.
అప్పుడే పడుకోవడం ఏంటి? బిన్సీ, అప్పటి నుంచి తలుపు కొడుతుంటే వినపడలేదా?
నేను ప్రేయర్ చేసుకుంటున్నాను.
ప్రేయరా? మా అమ్మాయి విచిత్రమైన రిలీజియస్లే, ఎప్పుడు ప్రేయర్ చేస్తుందో ఎవరికీ తెలీదు.
ఓహో,
రోజులో కనీసం 5-6 సార్లు చేస్తుంది ప్రేయర్.
నిజమా?
అదే మీకు ఇవన్నీ తెలిసి ఉండాలి కదా, అందుకే చెప్తున్నా. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను శాంటా క్లాస్తో మాట చెప్పొస్తాను.
సరే, క్యారియర్. బిన్సీ డైలీ నా కోసం కూడా ప్రేయర్ చేస్తావా? ఓ, అయితే మనం కలిసి ప్రేయర్ చేసుకుందాం. నీతో ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోవాలి మన ఫ్యూచర్ గురించి.
దోమ దోమ, మనం అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా?
షూర్, నీ ఇష్టం బిన్సీ, లేడీస్ ఫస్ట్.
పర్లేదు, మీరు పదండి.
అలాగలాగే.
తొందరగా పోరా.
కోనేటి తామర చిరునవ్వుకై వేచాను రవినై కిరణాలతో, మూసిన మేఘపు నీటి తెర తొలగేదెప్పుడో అని చూస్తున్న నా చెలి కోసమని ఆశగనే నేనిలా.
పోరా అమ్మంటుంటే.
ఎరా, ఏం జరిగింది?
ఆ లారీ డ్రైవర్ సతీష్ గారితో మన దాస్ చెల్లు లేచిపోయిందంట. దానికి పాపం వాడు చాలా బాధపడుతున్నాడు రా.
అయ్యో, అవునా?
కడుపుతో ఉందని కూడా అంటున్నారు.
అదేంట్రా ఇది ఎలా జరిగింది? అంతేలే.
పద్ధతి కలితే అన్నారు మరి.
జేసన్, నాకు మాట ఇస్తావా?
ఏం మాట?
ఎప్పటికీ నన్ను వదిలిపెట్టనని మాట ఇవ్వు.
నేను చచ్చిన మాట తప్పను.
అయ్యో,
చస్తే మాట తప్పను, ఎప్పటికీ అలా జరగదు.
పిచ్చనిషు, తిక్కన కొడక, తిక్కన కొడక. ఇంతకాలం నన్ను వాడింది, ఇప్పుడు నిన్ను, తర్వాత ఊరందరినీ వాడేస్తుంది. నీకంటే డబ్బున్నోడు దొరకాలి, వాడితో వెళ్ళిపోద్ది.
ఈ రోజు వీడి సంగతి అటో ఇటో తేల్చేస్తాను.
ఏమన్నావు నువ్వు? నీ రేంజ్కి తగ్గ డబ్బులు నా దగ్గర లేవా? నేను సంపాదిస్తాను చూడు. ఈ ఊళ్ళో అందరికంటే ఎక్కువ సంపాదించకపోతే నా పేరు జేసనే కాదు. నువ్వు నీ పనికి మళ్ళీ నేనంటే లెక్కలేనప్పుడు నాకెందుకో? ఏదో ఒక రోజు చేతులు కట్టుకొని నువ్వే వస్తావు, రాసి పెట్టుకో.
నా ఇంటికే వచ్చి ఏంటో అంటున్నావు? ఇప్పుడు చెప్పరా వచ్చి.
రే పనికి మళ్ళీ పోలీసు, నువ్వు గన్ను తీస్తే భయపడిపోతాను అనుకున్నావా? నీకేం జరగకుండా ఉండాలంటే ఈ జేసన్ చావాలి, ఈ జేసన్ చావాల్సిందే.
అయ్యో ఏమైంది? ఎవరైనా త్వరగా
మీరు కాల్చారా?
నేనెలా ఫైట్ చేస్తానే? ఇందులో అసలు బుల్లెట్లే లేవు, ఇది ఖాళీ. సినిమా చూసినట్టు చూడటం ఆపేసి వాడిని ఎవరైనా హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
పట్టుకోండి పట్టుకోండి, లేపండి. చూసి చూసి నెమ్మదిగా జాగ్రత్తగా ఎక్కించండి. అయ్యో నువ్వు పక్కకెళ్ళు, జరగండి, అందరూ జరగండి రా, వెళ్దామా? రే మీరు అంతా పరిగెత్తుకుంటున్నా, ఆట ఆడకాడ వచ్చేసేయండి రా, తప్పండి.
నీలాల నింగి నుండి జారి మెరుపు తీగ నిటారుగొచ్చి గుచ్చుకుంది బాగా, మనోడు తట్టుకునే గట్టి పిండమేగా. చూద్దాం
ఆ బ్రేక్ మీద కాలు పెట్టి ఇప్పుడే వచ్చేస్తా.
ఎలాంటి దానికైనా ఎదురు వెళ్ళేవాడు తప్పిపోయి నేల మీద పడ్డాడు.
స్వరణ తెలిసిందా? జైసన్ని మెరుపు కొట్టింది. మీరంతా అరవకండి, ఇప్పుడే వాడిని మెరుపు కొట్టింది. తొందరగా హాస్పిటల్కి వచ్చేసండి, ప్రాణాలకే ప్రమాదం లేదులే.
కళ్ళు తెరుస్తాడు, కాటికెళతాడు, కడకు ఏమవును
నువ్వు ముందు కాస్త ఏడు పాపుతావా?
ప్రాణమే పోవడం, ప్రేమ కట్టేయడం, గోడ కెట్టేయడం కష్టం కాదసలు.
దిగండి, మీరు జైసన్ని దించండి, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడతాను. డాక్టర్, డాక్టర్
ఆగండి ఆగండి, అక్కడే ఆగండి, లోపలికి వెళ్ళకూడదు. ఇక్కడ పాటల గిట్ల పాడటానికి వీలేదు, ఇది హాస్పిటల్.
సోదరా, మేము ఇక్కడికి పాటలు పాడడానికి రాలేదు. మా జైసన్ని మెరుపు కొట్టింది. తొందరగా వెళ్ళి స్ట్రెచ్చర్ తీసురా. పోయి స్ట్రెచ్చర్ తీసురా, త్వరగా వెళ్ళవయ్యా.
నీలాల నింగి నుండి జారి మెరుపు తీగ నిటారుగొచ్చి గుచ్చుకుంది బాగా, మనోడు తట్టుకునే గట్టి పిండమేగా.
జైసన్, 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 ఏం లేదురా జైసన్, నీకేం కాలేదురా. ఏం చూస్తున్నారు? త్వరగా నెట్టండి అయ్యా.
చూద్దాం ఎలాంటి దానికైనా ఎదురు వెళ్ళేవాడు, తప్పిపోయి నేల మీద పడ్డడురా, ఓ పెద్దనేదో మనం తప్పకుండా
డాక్టర్ గారు, డాక్టర్ గారు, కొత్త పేషెంట్ వచ్చాడు హాస్పిటల్కి. ఏదో మెరుపు కొట్టిందంట.
నిజమా?
చేద్దాం.
పద.
త్వరగా రండి.
అయ్యా నా స్టెథోస్కోప్. షాక్ కొట్టి ఇంటర్నల్ ఆర్గన్స్ అన్ని వాచిపోయినాయి. ఆపరేషన్కి సిద్ధం చేయండి.
సార్, ఇది కడుపు కాదు దిండు.
నిజమా? ఓరని దుంపదేగ. అయితే సిపిఆర్ చేద్దాం.
జేసన్ ఎక్కడ ఉంటాడు?
జేసన్కి ఎలా ఉంది?
జేసన్కి ఏమైంది?
కాలేదులే, కంగారు పడకు, అక్కడ ఉన్నాడు.
అక్కడ జేసన్కి ఏమైంది చెప్పండి.
రండి, లోపల ఉన్నాడు.
లేరా లేరా బాబు.
ఏమైందిరా? ఎవడ కొట్టాడేంటి?
ఒక మనిషి మీద పిడుగుపడ్డప్పుడు కొన్ని మెగావాట్ల శక్తి అతని బాడీలో ఎంటర్ అవుతుంది. ఏంటి?
కరెక్ట్.